నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పంచదార గవ్వలు అనమాట ఇవి. చాలామంది బెల్లం గవ్వలు చేసుకుంటారు. నేను మటుకు పంచదార గవ్వలు చేస్తున్నాను. బెల్లంతో ఎక్కువ ఇష్టపడరు అనమాట పిల్లలు. కేజీన్నర మైదా శుభ్రంగా జల్లించేసుకుని దాంట్లో టేస్ట్ తగ్గ సాల్ట్, మరీ ఎక్కువ కాకుండా ఒక 2 స్పూన్లు వేసుకుని ఒక అర టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి గుల్లదనాని కోసం. వంట సోడా అనమాట. వంట సోడా కూడా వేసేసుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి, 100 గ్రాముల ఆయిల్ కొంచెం వేడి చేసుకుని వేసుకుంటే గవ్వలు గుల్లగా ఉంటాయన్నమాట, గట్టిగా లేకుండా. ఈ ఆయిల్ అలా వేడి చేసి వేసుకున్నది శుభ్రంగా కలాలి. పిండిలో బాగా కలిసేలా కలిపేసుకుని అప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుని పిండి స్మూత్గా ఉండేలా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా. ఈ ఆయిల్ అంతా దాంట్లో కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిందనమాట ఆయిల్ దాంట్లో. మన దీంట్లో స్వీటు పంచదార పాకంలో వేస్తాం కనుక సాల్ట్ తక్కువ వేసుకుంటేనే సరిపోతుంది. చప్పదనం లేకుండా ఉండడానికి ఆ సాల్ట్ వేసుకున్నాం. ఆయిల్ అంతా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. ఒక 2 గ్లాసులు నీళ్ళు పట్టాయి. లెక్కగా కలుపుకోవాలంటే 2 గ్లాసులు పట్టాయి అన్నమాట. మొత్తం అంతా పిండి అలా కలిపేసుకుని ఒక అరగంట సేపు బాగా నానిన తర్వాత చేసుకుంటే మనకు బాగుంటాయి ఫ్రెండ్స్. చూసుకుంటా కలుపుకోవాలి. పిండి మటుకు నీళ్ళు ఎక్కువైతే మరీ పలచన అయిపోతుంది, ఉండరాదు కదా, దానివల్ల మొత్తం అంతా అలా కలిపేసుకుని ఇలా ఉండకింద చేసుకుని ఒక అరగంట సేపు నానిన తర్వాత మనకు కావాల్సిన సైజులో చేసుకోవడమే ఉండలు. పిండి చాలా స్మూత్గా కలిపాం కదా, బాగుంది చూసారా. దానికి పంచదార పాకానికి 3.25 కేజీల షుగర్ వేసాను అనమాట. అంటే దీంతో 1.5 ఈ పాకం సరిపోతుంది కేజీన్నర పిండికి. దీంట్లోనే యాలక్కాయలు పంచదార వేసి పొడి చేసింది ఒక స్పూన్ వేసాను.
ఒక లోటా నీళ్ళు పోసుకుని దాంట్లో పంచదార కరిగి ఉంటుంది అనమాట. మనం అవి ప్రిపేర్ చేసుకునేటప్పటికి ఒకటి పాకం పట్టుకోవడానికి సులువుగా ఉంటుంది. పిండి మరొకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని అన్నీ రెడీ చేసుకుని ఉంటే గవ్వల చెక్క మీద, లేకపోతే మనకి చిల్లుల చట్రం ఉంటుంది కదా, పెద్ద చట్రం, దాని మీద చేసుకున్న సరిపోతుంది ఫ్రెండ్స్. ఉండగానే మీకు రాకపోతే చేయడం చేతికి లైట్గా ఆయిల్ రాసుకుని చేసుకోవచ్చు. ఉండగానే అయిపోతే పర్వాలేదు, అలాగే చేసేసుకోవచ్చు. సరే, పిండి చాలా స్మూత్గా ఉంటే మనకి చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. చాలా బాగా వచ్చే గవ్వలు. అన్నీ ఇలాగా ఉండలు చేసేసుకుని పక్కన పెట్టుకుని మనం చిల్లుల మెస్ మీద చేసేసుకోవడం ఇలాగా ఎంతో సింపుల్గా అయిపోతుంది. గవ్వల చెక్క లేకపోయినా సరే ఇలా చేసుకోవచ్చు మనం. అన్నీ ఇలా చేసేసి పక్కన పెట్టుకుని స్టవ్ మీద బాణీ పెట్టుకుని మొత్తం కేజీన్నర పిండికి 2 ప్లేట్ల నిండా వచ్చాయన్నమాట చేయను. స్టవ్ మీద బాణీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వేసుకుని వేయించుకోవాలి ఫ్రెండ్స్. మంటను మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆయిల్ కాగేదాకా హైలో పెట్టుకుని, ఆయిల్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం గవ్వలన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పాకాన్ని పట్టుకుని ఈ గవ్వలన్నీ కొంచెం కొంచెంగా దాంట్లో వేసుకుని తీసేసుకోవాలి. మనం ఎలాగో పాకంలో వేయకుండా కూడా ఇలా తినచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. కొంచెం కారం వేసుకోవాలి, అలాగైతే మటుకు కారం వేసుకోకపోయినా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. కొంచెం కారం వేసుకుని కలుపుకుంటే పిండి బాగుంటుంది. ఇంకా అన్నీ అలా వేయించేసుకుని పక్కన పెట్టుకుని గవ్వలు పాకం పట్టుకోవాలి. అన్నీ అలా వేయించేసుకుని పక్కన పెట్టుకుని మొత్తం గవ్వలన్నీ వేయించేసుకున్నాం. లేత పాకం వచ్చేలా పట్టుకోవాలి, చూసుకోవాలన్నమాట చేతితో మనం తీసుకుని. లేత పాకం వచ్చిన తర్వాత లేత పాకం వచ్చిన తర్వాత తీసేసుకుని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న గవ్వలన్నీ కొన్ని కొన్ని తీసుకుని దాంట్లో వేసేసుకుని ఒకసారి 2-3 సార్లు కలిపి అటు ఇటు మనం చిల్లులు గరిటతో తీసేసుకుని అన్నీ ఒక దాంట్లో వేసుకుని.